ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు, కొన్ని బాధాకరమైన అంశాలను కూడా మీకు ఈరోజు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. దీనికంటే ముందు ఈరోజు మీడియా గొంతును ఏ విధంగా నొక్కుతున్నారు, మీడియాకు సంబంధించి ప్రజారంజకమైన పాలనలో మీడియాకు సంబంధించి ప్రత్యేకమైన స్థానం మేము ఉంచాము, మీడియాను ఎప్పుడూ కూడా పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మేము సపోర్ట్ చేస్తామంటూ చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మీడియా మిత్రుల పట్ల పోలీసులు కర్కశంగా ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనే అంశాన్ని నేను మీ అందరికీ లైవ్లో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకు అంటే ఇది చాలా అవసరం. ఈ తెలంగాణలో జరుగుతున్న ప్రధానమైన అంశానికి సంబంధించి మీ అందరికీ కూడా తెలియాలి. ఎందుకంటే అసలు ఏం జరుగుతుంది అనే అంశాన్ని చెప్పే మేము మమ్మల్ని కూడా ఎక్కడికక్కడ నిర్బంధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇంతలా నిర్బంధిస్తే రేపు పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి మిత్రులారా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న విషయాన్ని చూసి ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకసారి ఈ వీడియో చూడండి, మీ అందరికీ కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తా. ఇందులో నిజాలను చాలా క్లారిటీగా కూడా మీరు అర్థం చేసుకోండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి మొదటగా. రైట్, ఇక్కడ మీ అందరికీ కనబడుతున్నారు కదా, ఎవరు? మా వీడియో జర్నలిస్ట్, అంటే మన భాషలో కెమెరామ్యాన్. ఏం చేస్తున్నాడు? అక్కడ జరుగుతున్న దృశ్యాలన్నింటినీ కూడా చిత్రీకరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు పోలీసులు ప్రెస్ మీట్ పెట్టినా చూపించాల్సింది మేమే. అదే పోలీసు వ్యవస్థ ప్రెస్ మీట్ పెడితే మీడియా మొత్తం కనుక బ్యాన్ చేస్తే వాళ్ళ వార్తలు ఎవరు చెప్పాలి? వాళ్ళ గురించి ఎవరు పొగడాలి? వాళ్ళు చేసిన మంచి పనులు కానీ లేకపోతే వాళ్ళు చేసే ఏదైనా కార్యక్రమాల గురించి ఎవరు చెప్పాలి? ఇదే మీడియా చెప్పాలి కదా. గదే పోలీస్ ఆయన ఇంట్లో ఒక బిడ్డనో ఒక కొడుకో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాదు PhD పూర్తి చేసి ఉండి నిరుద్యోగిగా ఆ ఇంట్లో కనబడితే మరి అతను కూడా ఒక తండ్రిలా చలించాల్సిన అవసరం ఉంటుంది కదా. ఈరోజు ఒంటి మీద యూనిఫామ్ ఉన్నదన్న కండకావరమా లేకపోతే బలుపా ఇంకేంటిది అనేది తెలంగాణలో ఉన్న మీడియా జర్నలిస్టులకు సంబంధించిన యూనియన్లన్నీ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు పరిపాలించే పరిపాలన ఇదేనా అంటూ కూడా పలు జర్నలిస్టు సంఘాలు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే ఇగో ఇక్కడ చూడండి మీరే ఏ విధంగా నెట్టేస్తున్న పరిస్థితి. ఒక మీడియా మీద చేయేసేంత బలుపు అహంకారం ఎవరిచ్చిర్రు? ఏ ఒక్క బలం, ఏ ఒక్క అంద అధికారం, మద దాహంతోని ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అని మీడియా జర్నలిస్టు సంఘాలకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఒకసారి చూడండి, వ్యాన్లో ఎక్కించే ప్రయత్నం చేస్తాను. మరి ఈ పోలీస్ ఆఫీసర్కి ఏందో నాకు తెలియదు కానీ ఈ యొక్క కండకావరం కానీ లేకపోతే ఒంటి మీద యూనిఫామ్ ఉన్నదని ఇదంతా మీరంతా ఎక్కడ చూపించాలో తెలుసా? చెప్తా విని ఒకసారి చూడండి ఈ వీడియోలో.
అగో తోసేసే ప్రయత్నం చేస్తున్నాను. అగో నెట్టేస్తున్నారు, కొడుతున్నారు. ఎందుకు కొడుతున్నారయ్యా? పోలీస్ వ్యవస్థకు సంబంధించి కాస్తంత మానవత్వం ఉన్నదా మీకు? పోలీస్ వ్యవస్థకు సంబంధించి కాసింత మానవత్వం ఉన్నదా? మీ పోలీస్ డిపార్ట్మెంట్లో అవినీతి తిమింగలాలు పెట్టరేగిపోతా ఉంటే ఏసీపీ దాడులలో దొరికిన నీచమైన చరిత్ర ఇది. రివాల్వర్ మీ చేతిలో ఉంది కదా అని, ఒంటి మీద యూనిఫామ్ ఉంది కానీ అని ఆడపిల్లలను అత్యాచారం చేసిన పోలీస్ చరిత్ర ఉన్న నీచమైన చరిత్ర ఇది. ఒంటి మీ చేతిలో లాఠీ ఉంది కదా అని లాకప్ డెత్తులు జరిగిన నీచమైన చరిత్ర మీది. మరి జర్నలిస్టుల చరిత్ర ఏందో తెలుసా? తిని తినక చాలీ చాలని జీతాలతోని ఏ సమస్యలు ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ నియోజకవర్గంలో, ఏ గ్రామంలో, ఆ పల్లెలోని ఏ వీధిలో, ఎక్కడ ఏ ఇంట్లో ఏ సమాచారం జరిగినా కూడా తెలంగాణలో ఉన్న 4 కోట్ల మందికి తెలియజేస్తాం. మేము భక్షించే వాళ్ళం కాదు, మేము రక్షించే వాళ్ళం. మా వంతు ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాం. ఈరోజు జర్నలిస్టులు అందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా నిర్బంధించే ప్రయత్నం జరుగుతున్నది అనేది మీ ముందు పెట్టే ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను. ఈరోజు మా మిత్రుణ్ణి ఎంత ఘోరంగా అగో చూడండి మీరే, ఒక జర్నలిస్టు సోదరుని ఎంత దారుణంగా కూడా లాగేస్తున్న పరిస్థితి కనబడుతుందో చూడండి. మిత్రులారా, మీరు అందరూ ఆలోచించాల్సిన పరిస్థితి ఏంది అంటే, జర్నలిస్టుల జోలికొస్తే ఎవడైనా సరే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే మనకి చిచ్చు పడాలి, డైపర్ వేసుకోవాలి. నేను చెప్తున్నా కదా, ఏం తమాషా చేస్తున్నారా? అరే మేము కనుక మొత్తం ప్రభుత్వాన్ని బ్యాన్ చేస్తే మీ వార్తలు ఎవరు చూడాలి? మిమ్మల్ని మేము కనుక బ్యాన్ చేస్తే మీ పరిస్థితి ఏంది? మీరు చేసే ఈరోజు ఏదో భజన ఛానళ్ళు ఉన్నాయి కదా, మాకు కూడా కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, మేము ఏం చేసినా నడుస్తుంది అంటే అది మీ యొక్క బలుపు, అహంకారం అనే చెప్తాను. నేను డైరెక్ట్గానే మాట్లాడతా, దీంట్లో దాసేది ఏమీ లేదు. ఎందుకు అంటే నాకు ఈ వీడియో చూసినప్పటి నుండి చాలా బాధ అనిపించింది. ఇప్పుడు మేమందరం ఏంది, పొట్టకూటి కోసం కాదు, జర్నలిజం అంటే ఇష్టం, జర్నలిజానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు మంచి చేయాలని వచ్చిన వాళ్ళం. మేమేదో ప్రజల మీద భక్షించి ప్రజల మీద ఏంది అందరిలా దోచుకోవడమో, లేకపోతే ప్రజలకు హాని చేయడమో, బెదిరింపులు చేయడమో, ఇంకేదో చేయడం కోసం కాదు. ఈ తెలంగాణలో యువతందరినీ కాపాడుకోవాలి, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా న్యాయం చేయాలి, తెలంగాణ వాదులుగా మా పోరాటాన్ని మేము చేయాలి. నాడు తెలంగాణ ఉద్యమం కోసం చేస్తాం, 10 సంవత్సరాల పరిపాలనలో జరిగిన తప్పులను ఎత్తి చూపాం, ఇప్పుడు జరుగుతున్న తప్పులను కూడా ఎత్తి చూపాల్సిన బాధ్యత ఉంటుంది. ఇక్కడ మరి ఏ తల్లి కన్న బిడ్డనో కదా మోతీలాల్ నాయక్ అన్నటాయనే, తనకు తండ్రి కూడా లేడు, వాళ్ళమ్మ వృద్ధాప్యంలో ఉన్నది. ఈరోజు మోతీలాల్ నాయక్ కుటుంబం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. మరి ఎవడి కోసం చేస్తున్నాడండి ఆయనే? ఇదే పోలీస్ డిపార్ట్మెంట్లో ఒంటి మీద యూనిఫామ్ వేసుకున్న పోలీసు వాళ్ళ ఇళ్లలో కొడుకులు బిడ్డలు లేరా? వాళ్ళ కోసం చేయట్లేదా మోతీలాల్ నాయక్?
అదే అక్కడ మీరు చిత్రీకరిస్తున్న మా జర్నలిస్టులందరూ కూడా అక్కడ సమాచారాన్ని తెలంగాణలో ఉన్న 4 కోట్ల మందికి తెలియజేయాలనే సదుద్దేశంతోనే కదా అక్కడ చేస్తున్నది. మరి వారిని నెట్టేసే ప్రయత్నం, వారిని ఏ విధంగా తోసేసే ప్రయత్నం, వాళ్ళని అరెస్టు చేసే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పోలీసులకు ఇది ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థ కాదండి, ఇది భక్షించే పోలీస్ వ్యవస్థ. నేను దీన్ని మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఇది ఏంది అంటే ఫ్రెండ్లీ పోలీస్ కాదు, ఇది భక్షించే పోలీస్ వ్యవస్థ. అయ్యా ముఖ్యమంత్రి గారు, నేను నీకు రిక్వెస్ట్ పెట్టా, నీకు నిజంగా కూడా చెప్తా, తెలంగాణ ప్రాంత బిడ్డల పట్ల, జర్నలిస్టుల పట్ల కాసింత మానవత్వం ఉంటే నీ తప్పును ఒప్పుకోమని చెప్పు, నీ పోలీస్ ఆఫీసర్ను ప్రెస్ మీట్ పెట్టి క్షమించమని చెప్పమను, లేదా ఒక వీడియోనైనా బయటికి రిలీజ్ చేయాలి. ఇది జర్నలిస్ట్ యూనియన్ల తరపున మా డిమాండ్. నేను చెప్తున్నా కదా, చూడండి ఒకసారి, ఆడపిల్లని కూడా చూడకుండా ఎంత అహంకారంగా మాట్లాడుతున్నారో చూడు, ఎంత అహంకారంగా కూడా ఒకసారి మీరు అందరూ చూడొచ్చు. పూర్తి స్థాయిలో ఏ విధంగా నెట్టేస్తున్నారు, ఏం కథ అనేది ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇక్కడ పలు ఛానళ్లకు సంబంధించి ఏ విధంగా నెట్టేస్తున్నారు, ఎందుకు నెట్టేస్తున్నారు, ఏం కథ అంటే కనీసం సమాధానం లేని పరిస్థితి కనబడుతుంది. ఇకనైనా మీరందరూ కూడా ఆలోచించండి, తెలంగాణలో జరుగుతున్న వాస్తవాలను మీరందరూ కూడా గుర్తించండి. ప్రశ్నించే గొంతుకలుగా నాడు ప్రశ్నించిర్రు, గతంలో ప్రశ్నించిర్రు, ఇప్పుడు కూడా ప్రశ్నిస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ అనే పదాన్ని ఈ స్క్రీన్ మీద చెప్పడానికి పడ్డ కష్ట నష్టాలు ఎంత భయంకరంగా ఉండేనో, తెలంగాణ ఉద్యమంలో ఇంటి నుండి బయటికి వెళ్తే కనీసం మళ్ళా ఇంటికి వెళ్తామో లేదో పరిస్థితి, ఆ కాటికి కాలు జాపి ఉంచాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గదే జరుగుతుంది అనే విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈ తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలుగా ఉన్న మీడియాను అనగదొక్కే ప్రయత్నం జరుగుతుంది, కుట్రలు జరుగుతున్నాయి, కుతంత్రాలు జరుగుతున్నాయి, పోలీసుల రాజ్యం నడుస్తుంది. నిజంగా చెప్పాలంటే ఇది ప్రజారంజకమైన పాలన కానే కాదు, ఇది ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థ కానే కాదు. ఇకనైనా కూడా మీరందరూ చాలా తెలంగాణలో ప్రశ్నించే గొంతుకల పక్షాన నిలబడాలి. ఎవరైతే ప్రశ్నించే గొంతుక దోసుకోవాల్సినోడు దాచుకోవాల్సినోడు దాచుకున్నారు, పోయేటోడు పోయిండు. ఇప్పుడు అసలు సిసలమైన జర్నలిజానికి సంబంధించిన ఛానళ్ళు ఉన్నాయి. ఇకనైనా మీరు గుర్తించాలి. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. నాడు ప్రశ్నిస్తున్నా, నేడు ప్రశ్నిస్తున్నా, రేపు ప్రశ్నిస్తున్నా, తెలంగాణలో వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలకు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇకనైనా మీరు ఆలోచించండి. ఇక్కడ మా జర్నలిస్టు సోదరులందరూ వాళ్ళ ఇంటి కోసమో, వాళ్ళ కడుపుల కోసమో, నాలుగు బుక్కలు నాలుగు మెతుకుల కోసమో, లేకపోతే వాళ్ళ కుటుంబ జీవనోపాధి కోసమో, లేకపోతే తమ భవిష్యత్తు కోసమో చేయట్లేదు. ఈ 4 కోట్ల మంది ప్రజలకు స్వచ్ఛమైన, నీతివంతమైన, నిజాయితీ గలైన న్యూస్ను అందించే ప్రయత్నం మాత్రమే మేము చేస్తున్నాం. అలాంటి వారు పోలీసులు ఎంత కర్కశంగా కూడా మా మీద హుక్కుపాదం మోపుతున్నారు అని చెప్పే ప్రయత్నం అయితే నేను చేశా. దానికి సంబంధించిన అంశాన్ని చూసాం.